మర్రిపాడు మండల కేంద్రం బస్టాండ్ సెంటర్లో శుక్రవారం ఉదయం కిరాణా, కూరగాయలు, స్వీట్, బేకరీ, చికెన్ పదకొండు షాప్లపై తూనికలు, కొలతలు జిల్లా కంట్రోల్ అసిస్టెంట్ అధికారి ఈశ్వరరావు వారి సిబ్బందితో కలిసి ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పలు దుకాణాల బియ్యం బస్తాలు, తూనికలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కిరాణా షాపుల్లో బియ్యం ప్యాకింగ్ బస్తాలు తనిఖీ చేయగా ఇరవై ఐదు కేజీలు ముద్రించి ఉన్న బస్తా ఇరవై మూడు కేజీలు, ఇరవై ఆరు కేజీలు ఉన్న బస్తా ఇరవై మూడు కేజీలు ఉన్నాయని, అలానే కూరగాయలు, బేకరీ, చికెన్ షాపుల్లో తూనికలు తనిఖీ చేయగా సరైన ముద్రలు లేనందువల్ల ఆ షాప్ ఓనర్లపై కేసులు నమోదు చేశామన్నారు. వినియోగదారులు ఏ వస్తువైనా కొనుగోలు చేసే సమయంలో సరైన బరువు చూసుకుని వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ దాడుల్లో పొదిలి, మార్కాపురం ఇన్స్పెక్టర్లు మోసిన్, రియాజ్, వారి సిబ్బంది పాల్గొన్నారు.